అందరికి ఇచ్చారు కాబట్టి ఇక అక్కడ ఆటోమేటిక్గా అందరికి వచ్చేసినాయి.
లేకుండా ఎవరికున్నా వాళ్ళకి అర్హులు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరికి ఇస్తారు?
హ్మ్. హ్మ్.
కానీ ఈ మాట నాలుగు లక్షలు అనేటప్పటికి జగన్ గారు రెండు లక్షల ఎనభై వేల లక్ష ఎనభై వేల అదే ఇప్పుడు కనుక ఇవి లబ్ధిదారు అయ్యి ఉంటే కనుక మనం నాలుగు లక్షలు వచ్చేది అని తిట్టుకోవడానికి పనికి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ వాస్తవంగా ఇందులో నాకు చిన్న గేమ్ కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఇప్పుడు ఇది వాళ్ళ కాళ్ళు కట్టుకోవాలి, గవర్నమెంట్ లేకపోతే కట్టించేయాలి.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ కట్టిచ్చిస్తానని రాసి ఇచ్చినాయే బోల్డు, అది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న కూల్చేశారు కూడా కొన్ని ఇళ్ళు.
హ్మ్. ఓకే. అవును. హ్మ్.
కాబట్టి వాటి విషయంలో తిట్టుకుంటారు రేపు పొద్దున్న జనం. ఎందుకంటే జగన్ టైంలో తొమ్మిది లక్షల ఇళ్ళు పూర్తయింది, ఆల్రెడీ గృహప్రవేశాలు కూడా అయిపోయినాయి, ఇళ్లలో ఉంటున్నారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మిగతా ఇళ్ళకి సంబంధించి వాళ్ళు ఏంటి, కొంతమంది గవర్నమెంట్ కట్టియాలి లేకపోతే అంతా వచ్చాక చూసుకుందాంలే అనుకుని ఆగిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి డబ్బులు ఇవ్వలేక దాన్ని తప్పించుకోవడానికి ఇలా తిట్టుకోవడానికి ప్లానా.
హ్మ్. హుహు.
ఇంకొకటి ఇక్కడ దాన్ని ఏమంటామంటే ఎథికల్ ప్లాన్లో చూసుకున్నా, ఇప్పుడు జగన్ పేరు పోవాలి మన పేరు రావాలి అనుకుంటే ఏంటంటే ఇప్పుడు పోలవరం ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర రెడ్డి టైంలో అనుకున్నది ఓ తొమ్మిది వేల కోట్లు అనుకున్నారు.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు అనుకుంది ఆరు వేల కోట్లు, ఆరు వేల నుంచి మూడు వేలు అనుకున్నారు, మూడు వేల నుంచి ఆరు వేలు అయింది, ఆరు వేల నుంచి తొమ్మిది వేలు, అందులోనే కాంపెన్సేషన్ కూడా ఆనాడు అనుకున్నారు.
హ్మ్. అవును. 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 అవును.
రాజశేఖర రెడ్డి చనిపోయాక రోసయ్య వచ్చాడు, కిరణ్ కుమార్ రెడ్డి వచ్చాడు.
హ్మ్.
రెండు వేల పద్నాలుగులో విభజన చట్టం ముందు ఒక కొత్త చట్టం తీసుకొచ్చారు, భూసేకరణ చట్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక భూమి తీసుకునేటప్పుడు మార్కెట్ వాల్యూకి త్రీ టైమ్స్ వాల్యూ కట్టివ్వాలి.